Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సో తమ్నేల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. సో అమ్మ వాళ్ళ ఊర్లో ఈరోజు వంటలకు పోతున్నారు, అందుకని చెప్పేసి సో మేము రాఖీకి వచ్చినప్పుడు ఇక్కడే ఉండిపోయినాం. తర్వాత అమ్మనైతే మార్నింగ్ దీపం పెట్టేసింది. తర్వాత పూరి చేద్దామని పిండి కలుపుతుంది అక్కడ మా చిన్న బాబు చూడండి. సో తర్వాత
నువ్వు మట్టి పెట్టుకున్నాక అన్నం తినాలి.
సో తర్వాత అల్లం వెల్లిపాయ అయితే తీసి పెట్టింది. అప్పటికప్పుడే వేసుకుంటే కూరలు చాలా టేస్ట్ బాగుంటుంది. సో తర్వాతనైతే పూరి అండ్ మా మమ్మీ మక్క గ్యారెలు చేద్దామని అన్నీ అక్కడ ప్రిపేర్ చేసి పెట్టింది. సో నేనైతే పూరీలు చేసిన, తర్వాత గ్యారెలు అయితే వేసేసిన, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా మమ్మీ గమ్ డబ్బాకి బొట్లు పెడుతుంది తీసుకోవడానికి. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో మా ఊళ్ళో చాలా బాగా అనిపిస్తుంది. సో అయిపోయిన తర్వాతనైతే మమ్మీ అన్నీ అక్కడికి తీసుకెళ్ళడానికి ప్రిపేర్ చేసి పెట్టేసింది. సో అక్కడ ఇక్కడనే రైస్ పెట్టుకొని వెళ్తాం మేము. ఆల్రెడీ రైస్ వేస్తుంది, బగారా వేసింది.
మమ్మీ అయితే ఆల్రెడీ సదిరి పెట్టింది ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. సో అన్నం, ఇవేమో పూరీలు, బజ్జీలు చేసినాం కదా అవి, ఇదేమో దేవుడి దగ్గరికి. సో గ్లాస్, ఇది రైస్, కర్రీ అక్కడ వేసుకోనికి సామాను.
సో చిన్న బాబు పడుకుని పోయిండు. సో మా పిల్లలు అయితే ఇక్కడ చూడండి. సో తర్వాత మేమైతే వచ్చేసినాం ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసినాం. సో మటన్ ఇక్కడనే కోస్తారు అన్నట్టు మా అత్తమ్మనైతే కట్ చేస్తుంది. తర్వాత మా మమ్మీ అయితే అక్కడ కర్రీ చేస్తుంది చూడండి. చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇయర్లీ వన్స్ ఒకసారి వస్తాం మేము ఇక్కడికి. అందరం కలిసి ఒక చోట వండుకొని తినడం అంటే చాలా బాగుంటుంది కదా. సో మీరెవరైనా ఇట్లా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. మీకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. సో చూడండి, అత్తమ్మనైతే కట్ చేస్తుంది.
Hi friends.
So అక్కడ పొయ్యి మీద కర్రీ అవుతుంది. సో అంతసేపు ఇక్కడ కూర్చొని అయితే అందరం మాట్లాడుకుంటాం. చూడండి, మేమైతే ఇక్కడ దూద్బాయి దగ్గరికి వచ్చేసినాం. సో ఇది చాలా ఫేమస్ మా ఊర్లో, పాతకాల బావి, కానీ ఇందులో ఎప్పటికీ వాటర్ ఉంటాయి. ఇప్పుడైతే పైకి వచ్చినాయి వాటర్, ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి. సో చాలా.
సో మా చిన్న బాబు అయితే వాళ్ళ బాబాయ్తోనైతే ఆడుకుంటాడు చూడండి. సో పెద్ద బాబు, అమ్మ అందరం అయితే ఇట్లా కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నాం. సో ఇంకనైతే కర్రీ కాలేదు, అంతసేపు అయితే ఇలా కూర్చున్నాం. సో చాలా బాగా అనిపించింది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇక్కడ ముందొచ్చి వండుకున్న వాళ్ళు అయితే కర్రీస్ అయినాయి, అందుకని అందరు కూర్చొని తింటారు చూడండి. సో మేము కూడా కూర్చున్నాం, కాకపోతే ఇంకా మా వాళ్ళు రాలేదు, అందుకనే ఆగినాం. సో ఫస్ట్ అయిన వాళ్ళైతే తింటారు, ఎందుకంటే మళ్ళీ వర్షం పడుతుంది అన్నట్టు. సో మాది ఏంటంటే ప్రతి ఇయర్ మేము వంటలకు వచ్చినప్పుడు ఈవినింగ్ అయితే వర్షం పడేది. సో మా లక్ ఏంటంటే ఈసారి పడలేదు, మంచిగా అనిపించింది.
నట్టేరా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా.
సో ఫస్ట్ వచ్చి వండుకున్న వాళ్ళే అయితే తిన్నారు, వెళ్ళిపోతారు చూడండి గంపలు ఎత్తుకొని. సరే వెళ్తే చాలా బాగా అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్. సో తర్వాత మేమైతే ఇప్పుడే తింటున్నాం, మేము కొంచెం లేట్ అయింది కాబట్టి సో ఇప్పుడే తింటాం. సో మా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో తర్వాత ఫైనల్గానైతే తిన్నాం. మా మరదలైతే వీడియో షూట్ చేస్తుంది, నేను ఇప్పుడే అందరికీ సర్వ్ చేసి అయితే నేను ఇప్పుడే తింటున్నా ఫ్రెండ్స్. సో ఫైనల్గానైతే ఎక్కడోళ్ళు అక్కడ గంపలు ఎత్తుకొని అయితే వెళ్ళిపోయారు. సో సో మేము కూడా మా వాళ్ళ మా పిల్లలు మా వాళ్ళందరూ కూడా బండ్ల మీద వెళ్ళిపోయారు. సో లాస్ట్కి మేమైతే వెళ్తున్నాం చూడండి. సో అందరైతే వెళ్ళిపోయారు, కొంతమంది మాత్రమే ఉన్నారు. సో నేను మా ఆయననైతే బండి మీద వెళ్తున్నాం. మా అత్తయ్య, మా మమ్మీ, మా మరిది గిట్లనైతే బండ్ల మీద పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిపోయారు. సో మా వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. Thank you for watching video friends. మరిన్ని వీడియోస్ కోసం మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. So thank you.
చల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు.